omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. భజన సమాజం. ఇప్పటి వరకు భగవన్నామస్మరణ ప్రాముఖ్యాన్ని, దాని వలన పొందే లాభాలను తెలుసుకున్నాం. అయితే ఈ నామస్మరణను భగవంతుని కొరకే కాక జీవనోపాధిగా మలచుకున్న ఒక భజన సమాజానికి బాబా వారిలో ఉన్న దురాశను ఏ రకంగా తొలగించి వారికి మేలు చేశారో ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో మదరాసు భజన సమాజం ఒకటి కాశీయాత్రకు బయలుదేరారు. దారిలో వాళ్లకు షిరిడీలో saibaba అనే యోగి ఉన్నారని, వారు ప్రశాంతంగా ఉండి ఉదారంగా డబ్బులు పంచిపెట్టడమే కాక కళాకారుల యోగ్యతలను బట్టి సత్కరిస్తుంటారని విని బాబా తమకు కూడా ఏదో ఒకటి ఇవ్వకపోతారా అన్న ఆశతో షిరిడీకి వచ్చారు. ఆ బృందంలో ఒక పురుషుడు, అతని భార్య, కూతురు, వదినగారు ఉన్నారు. వాళ్ళు బాబా ముందర మంచి మంచి పాటలు పాడి భజనలు చేశారు. కానీ లోపల డబ్బు కోసం ఆశపడుతున్నారు. అతని భార్య మాత్రం అటువంటిది కాదు. ఆమెకు బాబాపై ప్రేమ, గౌరవం కలిగాయి. ఆమె మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆమెకు తన ఇష్టదైవమైన శ్రీరాముని దర్శనము అప్రయత్నంగా లభిస్తుంటుంది. ఆ విధంగానే ఆమెకు బాబా శ్రీరామునిలా దర్శనమిచ్చేసరికి ఆమె ఆనందంతో మైమరచి ఎంతో సంతోషంగా ఆనంద బాష్పాలు కారుతుండగా భజన చేసింది. అది చూసిన ఆమె భర్త కారణమడుగగా ఆమె శ్రీరామ దర్శనం గురించి చెప్పగా అతను నమ్మకపోగా ఆమెను విమర్శించాడు కూడా. అతనికి బాబా యందు ప్రేమ కానీ భక్తి కానీ లేవు. అతను కేవలం ధనాశతో మాత్రమే అక్కడ భజన చేశాడు. అంతేకాక తన కోరిక ఎప్పుడు తీరుతుందా, ఎప్పుడు షిరిడీ విడవాలా అని ఎదురు చూస్తున్నాడు. అటువంటి సమయంలో బాబా అతనికి కలలో ఒక అద్భుత దృశ్యాన్ని చూపించి అతని పేరాశను తొలగించడమే కాక అతనికి బాబాపై నమ్మకం కలిగేలా చేశారు. ఆ కలలో అతడొక ప్రాణాపాయ స్థితిలో ఉండగా బాబాను తనను ఆపదను ఆ ఆపద నుంచి కాపాడమని కోరాడు. అప్పుడు బాబా అతనికి తనపై నమ్మకం ఉందా అని అడిగేసరికి అతను బాబా సర్వశక్తిమంతుడని, అతని పూర్వజన్మ పాపాన్ని కూడా బూడిద చేయగల శక్తి బాబాకు ఉన్నదని, కాబట్టి దయతో బాబా తనను కాపాడవలసిందని ప్రాధేయపడుతూ నమస్కరించాడు. అప్పుడు బాబా అతనిని అతను ఇప్పుడు చేసిన ఈ నమస్కారానికి ఇంతకు ముందటి నమస్కారాలకు ఏమైనా తేడా ఉందా అని అడిగేసరికి అతను ఇంతటి ముందు తాను బాబా దగ్గర ధనం ఆశించి నమస్కరించానని, ఇప్పుడు మాత్రం బాబా తనను ఆపద నుంచి కాపాడడానికి చేస్తున్న నమస్కారమని చెప్పాడు.
ఆ రకంగా బాబా అతనిలో మార్పును కలగజేయడమే కాక కలలోనే అతనికి అతని కోరికపై అతని గురువైన రామదాసు దర్శనం కూడా కలిగించారు. మెలకువ రాగానే అతను తన కల మొత్తం ఆలోచించుకోగా అతనికి బాబా శక్తి తెలియడమే కాక తన ధనాశ కూడా అర్థమయ్యి ఎంతో పశ్చాత్తాపపడ్డాడు. అతని ఆలోచన విధానం పూర్తిగా మారిపోయి అతని అనుమానాలన్నీ తీరిపోవడమే కాక అతని ధనాశ పూర్తిగా తొలగిపోయింది. వాళ్ళు డబ్బు కోసమే షిరిడీకి వచ్చినప్పటికీ బాబా మాత్రం వారి మనస్సులను డబ్బుపై నుంచి మరలించి తన యందు స్థిర నమ్మకం కలిగేలా చేశారు. అంతేకాక బాబా వారిని కొన్ని రోజులు షిరిడీలోనే ఉండమని, అల్లా వారికి దారిలో కావలసినంత ధనం ఇస్తాడని ఆశీర్వదించారు. ఈ రకంగా వాళ్ళ జీవనోపాధి కోసం భజనలు చేస్తున్నప్పటికీ వారికి ధనంపై ఆశ ఉండకూడదని, భక్తి భావనతో వారు భజన చేస్తే ధనాన్ని భగవంతుడే సమకూరుస్తాడని ఈ కథ ద్వారా బాబా తెలియచేయడమే కాక వారి మనస్సులలో ధనాశను, సంశయ స్వభావాన్ని పూర్తిగా తొలగించి తనపై నమ్మకాన్ని పెంచి వారు సక్రమ మార్గంలో నడుచుకొని లాభపడేలా చేశారు. రోహిల్లా కథ. ఎంతో మధురంగా భజన చేసినప్పటికీ మనస్సులో ధనాశ ఉన్న వాళ్ళ మనసును మార్చిన కథ తెలుసుకుంటే ఇప్పుడు దానికి భిన్నమైన కథ తెలుసుకుందాం. తనలో ఉన్న దురాలోచనలను పూర్తిగా తొలగించు తొలగించుకోవడానికి తన కరటు కంఠముతో ఇతరులకు ఇబ్బంది కలిగిస్తున్నప్పటికీ బాబా అతని మంచి ఆలోచనలను ఎలా ప్రోత్సహించారో తెలుసుకుందాం. అతి బలంగానూ పొడుగుగానూ ఉన్న రోహిల్లా ఒకడు బాబా కీర్తిని విని బాబా మీద ప్రేమతో షిరిడీకి వచ్చి చాలా కాలం షిరిడీ మసీదులోనే ఉండిపోయాడు. అతను రాత్రింబవళ్ళు ఖురానులోని కల్మాను బాగా గట్టిగా తన బొంగురు గొంతుకతో చదివేవాడు. మసీదులో ఉండి అంత గట్టిగా పగలు రాత్రి అతను అలా చదువుతుంటే ఆ అరుపులకు బాబా ఎలా భరిస్తున్నారోనని షిరిడీ ప్రజలు ఆరాటపడేవారు. అంతేకాక వాళ్ళు కూడా పగలంతా పొలాల్లో పనిచేసి అలసిపోయి ఇళ్లకు వచ్చి హాయిగా పడుకోవాలనుకునేసరికి ఈ రోహిల్లా భయంకరమైన అరుపులతో నిద్రాభంగమై చాలా విసుగ్గా ఉండేది. చాలా కాలం వరకు వాళ్ళు దానిని ఓర్చుకున్నారు. కానీ ఎంతకాలమని ఇలా భరించగలరు? ఒక పక్క ఒక పక్క బాబా దీనిని ఎలా సహిస్తున్నారనే ఆరాటం, వాళ్ళు కలిగే నిద్రాభంగం, ఇవన్నీ కలిపి వాళ్ళు బాబా దగ్గరకు వెళ్ళి రోహిల్లా అరుపులను ఆపించమని బాబాను బ్రతిమాలుకున్నారు.
అయితే బాబా రోహిల్లానేమి అనకపోవడమే కాక షిరిడీ ప్రజలనే తిట్టారు. ఎందుకంటే రోహిల్లా నిత్యం దైవనామస్మరణతో కాలం గడుపుతున్నాడు. ఆ ప్రార్థనలతో అతను తనలోని దుర్బుద్ధి పోవడానికి ప్రతినిత్యము ప్రయత్నిస్తున్నాడు. ఎక్కడైతే దైవనామస్మరణ నిత్యము జరుగుతూ ఉంటుందో అక్కడ చెడు ఆలోచనలకు స్థానం ఉండదు. అతని బొంగు అతనిది బొంగురు గొంతే కావచ్చు, అతను భయంకరంగా అరుస్తుండవచ్చు. దీని వలన షిరిడీ ప్రజలకు నిజంగానే అసౌకర్యంగా ఉండవచ్చు. ఇన్ని లోపాలున్నప్పటికీ అతనిది సదుద్దేశం. దానివలన అతను మంచి మార్గంలోకి రాగలుగుతాడు. కాబట్టి బాబా అతని ప్రయత్నాన్ని సమర్థించారు. అసలు మనలో ఎంతమంది మనం తప్పును మనమే గుర్తించి దానిని సర్దిద్దుకునే ప్రయత్నం చేయగలం? ఎవరైనా మన తప్పును చూపిస్తేనే మనం ఒప్పుకోము. అలాంటిది మన తప్పును గ్రహించి సరిదిద్దుకోవడం అంటే ఎంతో ఉన్నతమైన ఆలోచన. ఈ ఆలోచననే బాబా సమర్థించి షిరిడీ ప్రజలనే ఆ అరుపులను సహించి అతనికి సహకరించమని సలహానిచ్చారు. అతను ఈ రకంగా ప్రతినిత్యము దైవ ప్రార్థన ప్రార్థనతో గడపడం వలన కొంతకాలానికి అతని ప్రయత్నం ఫలించి అతనిలోని చెడు ఆలోచనలు, దుర్బుద్ధి పూర్తిగా తొలగిపోతాయని, అప్పటి వరకు షిరిడీ ప్రజలు దీనిని ఓర్చుకోవాలని చెప్పారు. ఈ రకంగా బాబా దైవనామస్మరణలో ఉన్న లాభాన్ని, గొప్పతనాన్ని చెప్పడమే కాక దానిని ప్రతినిత్యం ఆచరిస్తున్న అతనికి సహకరించాలని చెప్పారు. ఆ రకంగా ఏదో ఒక విధంగా మనస్సును భగవంతుని వైపుకు మళ్ళిస్తే ఇక దురాలోచనలకు, దుర్బుద్ధికి అవకాశం ఉండదు. అంతేకాక బాబా స్వయంగా ఎవరైతే ప్రేమతో తన నామాన్ని ఉచ్చరిస్తారో వారి కోరికలన్నీ నెరవేరుస్తాయని, వారి భక్తిని పెంచి వారిని అన్ని దిశల నుంచి కాపాడుతానని అభయము ఇచ్చారు. సాయి సాయి అన్న నామాన్ని పలకడం వలన, చెడు పలుకుట వలన, వినుట వలన కలిగే పాపాలు తొలగిపోతాయని చెప్పారు. ఈ అన్ని కథలు విన్న తరువాత భగవన్నామస్మరణ గొప్పతనము, దాని వలన మనం పొందే లాభము తెలుసుకున్నాం. కాబట్టి మనం కూడా మన మనస్సును నామ సంకీర్తనం వైపు మళ్లించి మనలోని దురాలోచనలను, దుర్బుద్ధిని, దురాశను దూరం చేసుకుని భగవంతునికి దగ్గర అవ్వటానికి ప్రయత్నిద్దాం. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.